సూపర్ మీనా, చాలా చక్కగా పాడావు. అలాగే మీనా, ఇప్పుడు పాటలు పాడుతున్నావు, ట్రెండింగ్లో ఉన్నావు, లైఫ్ చాలా బాగుంది. బట్ ఎప్పుడైనా నువ్వు ఫ్యామిలీ పరంగా కానీ ప్రొఫెషన్ పరంగా కానీ బాగా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయా? ఉంటే కనుక ఏముంది, ఎలా ఓవర్కమ్ చేసావు అంతా కూడా?
ఉన్నాయి మేడం, చాలా కష్టాలు పడ్డా.
ఉమ్. ఓకే.
అసలు చిన్న పిల్లల ఇంటి దగ్గర వేసి, చిన్న అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు కదా, వాళ్ళ గురించి కష్టపడాలి అనేసి వాళ్ళని చిన్న చిన్న పిల్లలను కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టి అసలు స్కూల్లో ఊడవడానికి కూడా వెళ్ళిన మేడం.
ఎలాంటి కష్టాలు? ఉమ్. ఉమ్. ఉమ్.
ఊడవడానికి వెళ్ళి పాపను ఎత్తుకొని ఆమెను కూడా నాతో పాటు తీసుకెళ్ళి అన్ని కష్టాలు పడుకుంటూ వచ్చిన.
ఓకే.
చాలా కష్టాలు ఉన్నాయి మేడం నా లోపల కూడా, కానీ కొన్ని అప్పుడప్పుడు ఇప్పుడు బాధ అనేది వెళ్ళిపోయింది మేడం.
ఓకే. అంటే ఆ టైంలో మీ అమ్మగారు కానీ అత్తగారు కానీ ఎవరు హెల్ప్ చేయలేదా మరి నీకు?
నాన్న చేసేవాడు మేడం.
అత్త వాళ్ళ సపోర్ట్ లేదా?
పేదోళ్ళు, మా అత్త వాళ్ళు అయితే పేదోళ్ళు మేడం, మాకేం లేదు.
ఉమ్.
ఇంకా పేదగా ఈ అమ్మాయిలతో కష్టపడాలి, నా భర్తకు నేను సపోర్టు చేసుకోవాలి కష్టంతో అనేసి నేను చాలా కష్టాలు పడుకుంటూ ఇక కష్టం చేసేదాన్ని బాగా.
ఓకే. ఉమ్. ఉమ్.
అదే అయిపోగానే డైరీలోకి వెళ్ళిన మేడం, అక్కడ చేసుకున్నా.
ఉమ్.
నానుంటే బాగా చూసుకొని అప్పుడప్పుడు వచ్చి ఇట్లా ఇచ్చేసి వెళ్తుండే నాకు.
ఓకే. నాన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
అమ్మ లోయపల్లి అమ్మ వాళ్ళది.
ఓ. అంటే నువ్వు పనికి వెళ్తే మరి పిల్లల్ని ఎవరు చూసుకునేవాళ్ళు?
మా అత్త ఉంటుంది మేడం, మా అత్త చూసుకునేది, బాగా చూసుకుంటారు వాళ్ళు కూడా పిల్లల.
అత్త చూసుకుంటారు. ఓకే. చాలా కష్టాలు పడ్డావు. అంటే పెళ్ళి అయిన తర్వాత, పెళ్ళి కాకముందు ఓకేనా మరి నీకు?
ఏం లేదు మేడం, పెళ్ళి కాకముందుకు ఏం కష్టాలు వల్లే చదువుకున్నా.
ఉమ్. ఓకే.
టెన్త్ అయిపోగానే నాన్న మ్యారేజ్ చేసేసిండు, ఇక అక్కడే సాగిపోయింది.
ఉమ్.
నాయన చెప్పినట్టు తినేసి చేసేసుకున్నా ఇక.
చిన్న ఎన్ని ఇయర్స్ అవుతుంది పెళ్ళై నీకు?
పద్నాలుగు సంవత్సరాలు మేడం.
పద్నాలుగు సంవత్సరాలు. ఓకే. చాలా చిన్న ఏజ్లో చేసుకొని వెంట వెంటనే పిల్లలు వాళ్ళతో ఇబ్బంది పడుకుంటూ, అలానే నీ ఏమిని పక్కకు పెట్టకుండా నీ ఏదైతే పాట పాడాలి అని ఒక బలంగా కోరుకొని ఇంతవరకు వచ్చావు. చాలా కష్టాలు పడ్డావు, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు. ఉమ్.
హ్యాపీగా ఉన్నా మేడం. ఇంకా కొంచెం లైఫ్ వచ్చింది, హ్యాపీగా ఉన్నా పిల్లలతో.
ఓకే.
నాకు పిల్లలు ఎంత చిన్నగా ఉన్నప్పుడు నా పిల్లలంటే ఎట్లా చదవాలి వీళ్ళని, ముగ్గురు అమ్మాయిలు ఇన్ని కష్టాలని చాలా భయపడదాన్ని.
ఉమ్. ఓకే.
ఇప్పుడు నాకు ధైర్యం నా బిడ్డలే.
ఉమ్.
అసలు అంత మంచిగా వాళ్ళు చదువుకొని వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు మేడం.
ఉమ్.
వాళ్ళకి మంచి లైఫ్ ఉంది. నా బిడ్డలని ఈరోజు ఏ రోజు కూడా ఇప్పటి నుంచి బాధపడేది లేదు మేడం.
ఓకే. ఉమ్.
వాళ్ళే నాకు అన్నీ,
ఓకే. వాళ్ళు ఏదైతే చదువుతుంది వాళ్ళకి ఏదంటే అది చూసుకుంటావు.
ఏదంటే అది చూసుకుంటా మేడం.
ఓకే.
వాళ్ళనైతే నాకు ఇష్టం, నా బిడ్డలు మంచిగా చూసుకుంటారు.
ఉమ్.
మంచి మమ్మీ అని ఎన్ని అలసిపోయి వచ్చినా నాకు అంత మంచిగా చూసుకుంటారు మంచిగా.
ఉమ్. ఉమ్.
వాళ్ళ గురించి అయితే ఎక్కువ ఉంది మేడం నాకు.
ఓకే.
వాళ్ళ లైఫ్ సెటిల్ చేయాలి నేను,
ఓకే. నువ్వు పడ్డ కష్టం వాళ్ళు పడొద్దని కష్టపడుతున్నావు.
పడొద్దు.
తప్పకుండా గెట్ ఆన్ అవుతావు. అలాగే మీనా, మనం చూస్తున్నాం రోజుకు కొత్త కొత్త సింగర్లు చాలామంది వస్తూనే ఉన్నారు, ట్రెండింగ్ అవుతూనే ఉన్నారు. పోటీ అనేది చాలా ఉంది. ఈ పోటీని ఎలా తట్టుకుంటున్నావు?
ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది కదా మేడం.
హ్మ్. రైట్.
ఇప్పుడు ఎవరి గొంతు వాళ్ళది.
హ్మ్.
ఇప్పుడు దేవుడిచ్చిన వరం, నా గొంతు నాది, వాళ్ళది వాళ్ళది.
సూపర్. హ్మ్.
ఎవరికి అందరి అలాగనే ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది, నాది నాకు ఉంటుంది మేడం.
హ్మ్. ఓకే.
ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నా, ఇంకా పాడాలి అనుకుంటున్నా, అన్న దగ్గర ఇంకా పై స్థాయికి వెళ్ళాలని నేను అనుకుంటున్నా.
హ్మ్. తప్పకుండా మేము కూడా అదే కోరుకుంటున్నాం. అలాగే ప్రాక్టీస్ చేస్తావా? ఒక పాట సాంగ్ ఇచ్చినప్పుడు ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తావు వెళ్ళగానే?
సాంగ్స్ అయితే బయట సాంగ్స్ నేను తెస్తాను మేడం.
ఆహా!
అమ్మ నాన్న అప్పుడప్పుడు ముసలి వాళ్ళు ఇట్లా వాడుకుంటారు కదా మేడం, పెద్దవాళ్ళు, అవి తీసుకొస్తా.
హ్మ్. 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 ఓకే.
అయితే అది సార్కు ఇచ్చేస్తా, అన్నయ్యకి ఇస్తే వాళ్ళు మార్చి రాసేస్తారు.
హ్మ్. ఓకే.
రాస్తే దాన్ని నాకు చెప్తే ఇక అది నాకు తెలుసు కదా మేడం, వాళ్ళు ఎట్లా వాడిరు అనేది చూసుకుంటా ఒకసారి.
హ్మ్. ఓకే.
చూసుకొని వాళ్ళు చెప్పినప్పుడు కంటిన్యూ పాడేసి వస్తా.
ఓన్లీ పాడతావా? ఏమన్నా పాటలు రాస్తూ ఉంటావా?
నేనేం రాయను మేడం, పాడుతూ ఉంటా.
ఓకే. పాటలు పాడుతూ ఉంటావు.
సాంగ్స్ సేకరణ అయితే నేను తెస్తుంటా, పాడుతూ ఉంటా, రాయను మేడం.
హ్మ్. ఓకే. అండ్ ఏమన్నా దావత్‌లైనా అక్కడ ఇక్కడ ఏమన్నా మిమ్మల్ని సింగర్స్ పిలుస్తూ ఉంటారు. వెళ్తూ ఉంటావా అప్పుడు?
ఇప్పుడే కొంచెం పిలుస్తారు మేడం మా ఫ్రెండ్ కానీ, మొన్న ఒక అమ్మాయి అక్కడ రా మరి మా సింగర్ అనేసి కొండాపూరు అక్కడ పిలిచింది మేడం మా ఫ్రెండు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ పిలిచిర్రు. ఊర్లల్లో కూడా పిలుస్తుంటారు మా ఫ్రెండు, రా ఇట్లా బోనాలు ఉన్నాయి అట్లున్నాయి మీనా రా అని అంటుంటారు.
ఓకే. హ్మ్.
నాకేమో మళ్ళీ షాప్కి వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి, ఇక మళ్ళీ లీవ్లు ఏం తీసుకుంటామని వెళ్తలేను మేడం.
ఓకే. హ్మ్.
పిలుస్తారు చాలామంది, బాగా పోంగానే రెస్పెక్ట్ అనేది అలాంటిది బాగుంది మేడం, మంచిగా జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే. అలాగే మీనా, ఆహ్, నీలాగానే అంటే నువ్వు యంగ్ యంగ్ ఏజ్‌లో వచ్చావు కదా! చాలామంది ఇప్పుడు ఆహ్, లైక్ కనకవ్వ, గంగవ్వని మనం చూస్తూ ఉంటాం కదా! వాళ్ళని నువ్వు కూడా చూసి ఉంటావు.
అవును మేడం,
కనకవ్వ కూడా చాలా సూపర్‌గా పాడుతుంది. కనకవ్వ అంటే ఇష్టమా నీకు? ఆమె ఆమె పాడిన పాటలు ఏదైనా పాడతావా?
పాడతాం మేడం.
హ్మ్.
నర్సపెల్లే సార్.
నర్సపల్లి సూపర్.
నర్సపెల్లే గండిలోన గంగదారి, ఆడినే విలి ఆటలాకు గంగదారి, ఆడినే విలి ఆటలాకు గంగదారి, మోహనే మెలి మోసపాయ గంగదారి, ఇద్దరాము గూడుదాము గంగదారి, వద్దిమాను కొరుగుదాము గంగదారి.
అలాగే చాలామంది యంగ్‌స్టర్స్ కూడా చాలామంది పాడడానికి కూడా రోజు వస్తూ ఉన్నారు కదా! సో, అలా వచ్చే వారికి నువ్వేం చెప్తావు?
ఏం అందరూ పాడాలి, పైకి ఎదగాలి మేడం.
ఓకే.
అందరు నాలా కావాలి, ఇంకా పెద్ద సింగర్ల లాగా నేను కూడా కావాలి, నా స్థాయిలాగా వాళ్ళు కూడా కావాలి.
హ్మ్.
అందరికీ చెప్తా మేడం, అందరికీ సపోర్టే.
సూపర్.
మనం కూడా కింది నుంచే పైకి వచ్చినాం కదా మేడం, వాళ్ళు నాలాగా కావాలి.
హ్మ్.
అందరికీ నేను ఎంకరేజ్ చేస్తాను మేడం.
ఓకే. నీ దగ్గర ఎవరైనా వచ్చి పాటలు నేర్చుకుంటూ ఉంటారా? ఊర్లో వాళ్ళైనా పాటలు నేర్పిస్తావా అని.
అడుగుతారు మేడం.
ఓకే. నేర్పిస్తూ ఉంటావా?
అడుగుతారు, వస్తారు అమ్మాయిలు, అక్క చెప్పవా మాకు ఒక సాంగ్ ఇవ్వవా అంటే నేర్చుకో ఇట్లా ఇస్తాను అని చెప్తా మేడం.
హ్మ్. ఓకే.
చెప్తా, తీసుకెళ్తా, తీసుకెళ్ళవా మీరు వాడే దగ్గరికి అంటే తీసుకెళ్తాను అని చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇంకా టైం ఉండదు మేడం, టైం ఉంటే తీసుకొని వెళ్తా.
ఓకే. Thank you Meena, స్టూడియోకి వచ్చి నీ లైఫ్ జర్నీ చెప్పావు. అలాగే నువ్వు పాడే సాంగ్స్ ట్రెండింగ్ అవుతున్న ఇంకా బాగా ట్రెండ్ అవ్వాలని, నువ్వు పాడబోయే సాంగ్స్ కూడా wish you all the best. ఇంకా నువ్వు మంచి మంచి పాటలు పాడాలని మేము కోరుకుంటున్నాం.
Thank you madam.
Thank you.